సీతాదేవి రావణుడి కూతురని రావణాసురుడు శివపూజ చేస్తూ ఉంటే పుష్పంలో నుంచి పుట్టిందని చెప్తూ ఉంటారు, అది నిజమేనా అంటే మనకి లోకంలో కొన్ని కొన్ని అట్లా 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 అక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి అట్లా అట్లా వస్తూ ఉంటుంది. ఇది అసంగతమైనటువంటిది. అసలు చెప్పాలి అంటే ఇది కేవలం అసంగతమైనటువంటిది. మనకి రామాయణంలో గనక చూస్తే అయోనిజ సీత కదా, జనకుడికి అయోనిజగా వచ్చింది ఆమె. అంటే భూగర్భంలో నుంచి వచ్చింది తల్లి కదా, లక్ష్మీదేవే సీతాదేవి కదా. అటువంటి ఆవిడ ఈశ్వర ఆరాధన చేస్తూ ఉన్నాడు రావణాసురుడు. ఆ రావణాసురుడికి పూజ చేస్తుంటే ఆ పుష్పంలో నుంచి వచ్చింది అని చెప్పి లోకంలో అంటూ ఉన్నారు. ఇది నిజమేనా అని అడుగుతున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది నిజం కాదు. ఈవిడ అయోనిజ, సీతాదేవి లక్ష్మీదేవి సీతాదేవి కదా, జనకుడి యొక్క కుమార్తెగా రావటం జరిగింది. ఇది రామాయణంలో ఉన్నటువంటి విషయం. ఇందులో రామాయణంలో ప్రస్తావించినటువంటి విషయం ఇది. ఈ పుష్పంలో నుంచి అమ్మవారు ఆవిర్భవించారు అనేటటువంటిది. రావణాసురుడు పూజ చేస్తుంటే శివుడి దగ్గర పుష్పం పెడితే ఆ పుష్పంలో నుంచి వచ్చింది అని చెప్తున్నాడు. అది అంతా కూడాను కల్పిత కథలు. అసలు మనకి రామాయణంలో, వాల్మీకి రామాయణంలో కనుక మనం గమనిస్తే అది ఎక్కడ ఆ ప్రస్తావన అనేటటువంటిదే లేదు. అమ్మవారు అయోనిజ, ఈవిడ భూగర్భంలో నుంచి లభించినటువంటిది.